అమ్మఒడి పథకాలన్నీ బాగానే ఉన్నాయండి. జగన్ గారు వచ్చినప్పటి నుండి, అంటే నేను సింగిల్ పేరెంట్ని, మా బాబుని ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా చదువు అనేది పిల్లలు ప్రతి ఒక్క పిల్లాడికి చదువు అనేది ఇవ్వాలి. ఆ చదువు గురించి ప్రతి పేరెంట్ కూడా చాలా కష్టపడుతున్నారు. అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉండరు కదా, లేబర్ పనికి కూడా వెళ్తారు. ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు ఉండకపోవచ్చు. కానీ జగన్ ఇచ్చిన గారి జగన్ గారు అమ్మఒడి ఇవ్వడం వల్ల ప్రతి పిల్లోడు ఒక స్కూల్కి వెళ్ళి శుభ్రంగా చదువుకొని ఒక మంచి ఫ్యూచర్ అనేది రావడానికి చాలా వరకు ఉపయోగపడుతున్నాయి. పథకాలన్నీ బాగానే ఉన్నాయి సార్. మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ కూడా జగన్ సారే రావాలని కూడా కోరుకుంటున్నాము.
అంటే గతంలో ఉన్న ఇలాంటివి లేవు కదా.
గతంలో ఇలాంటివి అనేది ఏం లేవు సార్. ఈ గవర్నమెంట్లో మాత్రం నా వరకు అయితే చాలా వరకు నాకు హెల్ప్ఫుల్ అయ్యింది. అమ్మఒడి పడడం వల్ల మా అబ్బాయిని చదివించుకో ఒక మంచి స్కూల్లో వేసి చదివించుకునే అవకాశం మా అబ్బాయికి దక్కింది. అంటే సింగిల్ పేరెంట్కి ఒక పిల్లోడిని చదివించాలి అంటే చాలా కష్టము. జగన్ గారు అమ్మఒడి పథకం పెట్టడం వల్ల నేను మా పిల్లోడిని బాగా చదివించుకోగలుగుతున్నాను. ఇప్పుడు మా అబ్బాయి ఫోర్త్ స్టాండర్డ్ చదువుతున్నాడు సార్. ఈ ఫోర్త్ ఇయర్ కూడా మా అబ్బాయికి స్కూల్ ఫీజు అనేది నేను కట్టుకోగలిగాను దానివల్ల, అమ్మఒడి పడడం వల్ల.
అంటే గతం చదువుకుంటే ఆర్థికంగా ఇబ్బంది ఉండేది కదండి. సో ఈ రావడం అసలు ఎలా ఉంది ఏంటి?
ఆర్థికంగా ఇబ్బంది లేదు సార్, అదే చెప్తున్నాను నేను. ఇప్పుడు మా మదర్ నాకు చదివించారు. నేను బిఏ సైకాలజీ చేశాను సార్, కౌన్సిలర్ని. మ్యారేజ్ వల్ల నేను అదంతా పక్కన పెట్టి మా ఇది మా అబ్బాయిని చదివించుకోవాలి కదా అన్న చిన్నది. మా అమ్మ ఎంత స్ట్రెయిన్ చేశారో నాకు తెలుసు. వాళ్ళకి నేను ఆ చదివేటప్పుడు నేను ఎంత బర్డెన్గా ఉన్నానో కూడా నాకు తెలుసు. ఆ బర్డెన్ ఇప్పుడు మాకు లేదు మా పిల్లల్ని చదివించుకోవడానికి. ఇయర్లీ ఫోర్టీన్ థౌజండ్ పడుతుంది, ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది. వన్ ఒక వన్ ఏంటంటారు ఓ థౌజండ్ రూపీస్ మాత్రం మేము గవర్నమెంట్ పిల్లలకి ఇస్తున్నాం సార్. జగన్ గారి తరఫు నుండి మా అంత సాయం మేము చేస్తున్నాం. ఇంతకుముందు ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత, ముందు గవర్నమెంట్లో ఇలాంటి పథకాలు అనేవి ఏం లేవు. పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళారు అంటే ఏదో వెళ్ళారు వచ్చారు. కానీ గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా బాగా అభివృద్ధిలోకి వచ్చాయి, చాలా నీట్గా. ఇప్పుడు స్కూల్ ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఎలా ఉంటారో, రోజు uniform and shoe and clean and ఎలా ఉంటారో, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా అంతే క్లీన్గా ఉన్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు ఏదో పోరా రారా అన్న లాంగ్వేజ్లో ఉండేది, మాస్ లాంగ్వేజ్ ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఒక కల్చర్ అనేది తెలుస్తుంది. ఈ కల్చర్ మనం ఈ స్కూల్లో చదువుతున్నాం, ఇలా ఉన్నాము, ఇలా మాట్లాడాలి అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు కూడా. నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివొచ్చాను. కాకపోతే మాకు అంత కాలేజీలకు వెళ్ళిన తర్వాత ఇలా మాట్లాడాలి, ఇంత డిగ్నిఫైడ్గా ఉండాలని మాకు కాలేజీలో తెలిసింది, స్కూల్స్లో తెలియలేదు మాకు.
ఈ ఆసరా ఎలా ఉందండి?
కానీ ఆసరా కూడా చాలా బాగుంది సార్.
ఆసరా విషయం ఎలా ఉంది?
ఇప్పుడు ఈ మాకు మేము డ్వాక్రా మహిళని నేను కూడా ఈ ఆసరాల వల్ల మేము కట్టిన రుణమాఫీలు కూడా మాకు రుణమాఫీలు అవడం వల్ల మాకు చాలా మంచి హ్యాపీనెస్గా ఉంది సార్. ఇదే గవర్నమెంట్ మళ్ళీ రావాలని కూడా కోరుకుంటున్నాం.
Please subscribe dot news.